త్రాహిమాం, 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 త్రాహిమాం. క్షమించండి ప్రభు, నా అజ్ఞానాన్ని మన్నించండి. తమ పూజావనయములకు బదులుగా నేను నా స్థానమును విడిచిపెట్టి తమకు మార్గము నీయలేదు. ఇందులో అవశ్యము నా దోషమున్నది. అయితే ఆ దోషమునకు తమరే కారకులు. తమ ప్రేరణ వల్లనే మాయ ప్రకృతిలో అచేతనాచేతనావస్థల సృష్టిని చేయుచున్నది. అచేతనాచేతనాతత్వములకు విభిన్నమైన గుణములను నిర్ధారించినది. ప్రభు, పంచతత్వములు అనగా ఆకాశము, ధరిత్రి, అగ్ని, వాయు, జలము ఈ సృష్టికి మూలాధారములు. ఈ ఐదింటి గుణములు, హద్దులు, స్వభావములు తమ అంగీకారముతోనే నిర్ణయించబడినవి. నాలో సహస్ర తరంగములు ఎగిసిపడుతూ ఉంటాయి. కానీ నేనెన్నడూ నా హద్దును ఉల్లంఘించలేదు. నా స్వభావము ప్రశాంతమైనది. కానీ నేడు తమ బాణము దానిని కలచివేసినది. ఒకవేళ జలము తన నియమమును ఉల్లంఘిస్తే అది తమ ఆజ్ఞోల్లంఘనమే అవుతుంది. తమరు సర్వసమర్థులైన ప్రభువులు. తమరు బాణము సంధించవలసిన అవసరము లేదు. తమరి ఇచ్ఛా మాత్రముననే నేను శుష్కించిపోతాను. తమ సేన నిరాటంకముగా ఆవల తీరమును చేరుకుంటుంది. కానీ భగవాన్, దానివల్ల నా గౌరవము, నా నియమము రెండిటికీ భంగము వాటిల్లుతుంది. పంచతత్వములలో ఈ ప్రకారముగా ఏ ఒక్కదాని గుణస్వభావములు బారి వాటి హద్దులకు భంగము కలిగినా ఈ సృష్టి సమతుల్యం లోపభూయిష్టమై దానివల్ల ఈ ధరిత్రిపై విస్ఫోటనం సంభవిస్తుంది. ప్రభు, ఎప్పుడో సంభవించనున్న ప్రళయము ఇప్పుడే కోరుకుంటే తమకు అధికారమున్నది. లేదంటే ఈ బ్రహ్మాస్త్రము నుండి నన్ను రక్షించండి. స్వామి, నేనొక సేవకుని వలె తమ శరణు కోరి వచ్చాను. ఏది ఉచితమో తమరు సెలవీయండి, నేను అదే చేస్తాను. నన్ను రక్షించండి లేదా శిక్షించండి.
మేము నీ వచనములకు సంతసించినాము. మేము నీ గౌరవమునకు భంగము రానీయము. సాగరమునకు భంగము కలగకుండా ఏ విధముగా మా సైన్యము ఆవలి తీరమునకు వెళ్ళగలదో మాకొక ఉపాయము సూచించుము.
నాథ, దీని ఉపాయము బహు సరళమైనది.
తమ సేనాపతులలో నలుడు నీలుడనిద్దరు సోదరులున్నారు. వారు బాల్యములో బాగా అల్లరి చేసేవారు. ఋషుల వస్తువులను ఎత్తుకుపోయి నదిలో విసిరివేసేవారు. దీనివల్ల కుపితుడై ఒక మునీశ్వరుడు వారిని ఈ విధంగా శపించాడు. వారు తమ హస్తములతో ఏ వస్తువును తీసుకుని వెళ్ళి నీట పారవేసినా అది మునిగిపోదు. నేడు అదే శాపము తమకు వరమవుతుంది. నలుడు విశ్వకర్మ ఔరసపుత్రుడు. అతడికి శిల్పకళ కూడా తెలుసు. ఆ ఇరువురు సోదరులు తమ చేతులతో నీటిలో బండరాళ్లను వేస్తూ సముద్రము పైన సేతు నిర్మాణం ప్రారంభిస్తే లంక వరకు చక్కని సేతువు నిర్మించబడుతుంది. దానిపైన నడుస్తూ తమ సైన్యము సముద్రపు టావల తీరమునకు చేరవచ్చు. నేను మాట ఇస్తున్నాను, సముద్రంలో పడవేసే బండరాళ్లను, దానివల్ల నిర్మితమయ్యే సేతువును నేను భరిస్తూ సేతు నిర్మాణంలో వారికి స్వయంగా సహాయం చేస్తాను. ఈ విధముగా సముద్రుని బంధించడం వల్ల ముల్లోకములలోనూ తమను ఎంతగానో కీర్తిస్తారు.
హే రత్నాకర, హే సాగర, మేము నీ పట్ల ప్రసన్నులమైనాము. నీ ఉదారత వలన మేము నీ ప్రేమకు రుణగ్రస్తులమైనాము. అయినను మా ఈ సమస్యకు పరిష్కారము తెలుపుము.
ఆజ్ఞాపించండి ప్రభు.
మా ఈ బాణము అమోఘమైనది. ఒకసారి దీనిని ధనుస్సుకు సంధిస్తే తన లక్ష్యమును ఛేదించకుండా తిరిగి తూణీరము ప్రవేశించదు. కనుక నీవే మాకిప్పుడు చెప్పు, మేమీ బాణమును ఏ దిశలో ఎవరిపై సంధించాలో?
ప్రభు, ఉత్తర దిశలో ధ్రుమకుల్యమనే పేరుగల పవిత్ర దేశమున్నది. అక్కడ భయంకరమైన చోరులున్నారు. వారు తమ పాపకర్మలతో అక్కడి పవిత్రతను నాశనం చేస్తున్నారు. నా జలములను దుర్వినియోగం చేస్తున్నారు. ప్రభు, తమరు తమ బాణమును వారిపై సంధించండి.
తథాస్తు. ఈ బాణప్రయోగముతో అక్కడి భూమి మరుభూమిగా మారిపోతుంది. కానీ అక్కడ అనేక సుగంధ ఔషధులు ఉద్భవిస్తాయి. దానివలన లోక కళ్యాణం జరుగుతుంది.
ఇక నాకు సెలవిప్పించండి అయోధ్యానాథ. పరమేశ్వరుడు పార్వతీదేవి మీకు విజయం చేకూరుస్తారు. ఆ సిద్ధి వినాయకుడు తమ సకల మనోరథములను సిద్ధింపజేస్తాడు.
నల, నీల,
ఆజ్ఞ ప్రభు.
ఆజ్ఞ ప్రభు.
విశ్వకర్మనందన, నీవింతవరకు నీ శిల్పకళా విజ్ఞానమును దాచి ఉంచినావేం?
క్షమించండి ప్రభు, మేము మాతాపితరుల ఆజ్ఞకు బద్ధులం. అడగకుండా మా గుణాలను స్వయంగా ఎవరికీ చెప్పం.
ప్రభు, మమ్మ ఆశీర్వదించండి. సమస్త వానర సైన్య సహాయముతో సముద్రముపై సేతువు నిర్మించే కార్యమును ప్రారంభిస్తాము.
శుభస్య శీఘ్రం. మహారాజా సుగ్రీవ, మన వానరులకు ఆనతినివ్వండి. ఈ క్షణము నుండే సేతుబంధన కార్యమును ప్రారంభించమని. సేతుబంధనము యొక్క సర్వకార్యములు నల నీలుల నేతృత్వంలో జరుగుతాయి.
ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది.
ఏమంటివి? సముద్రుడు స్వయముగా వచ్చినాడా? నీవు నీ కన్నులతో చూచినావా?
అవును మహారాజా, ఆ దృశ్యమును శ్రీరాముని సైన్యమంతయు చూసినది.
శ్రీ అని సంబోధించకము వానిని. ఈ విషయం మేము ఎన్నోసార్లు చెప్పినాము.
క్షమించండి మహారాజా, సముద్రుడు రామునికి మాట ఇచ్చినాడు, సేతుబంధనములో సహాయము చేస్తానని.
సత్యమా? సముద్రుడు వారి చరణములను స్పృశించినాడా?
అవును పుత్రి, మహారాజు సుగ్రీవుని సైన్య సమక్షమున సముద్రదేవుడు వారి చరణాలపై వాలినడట. వారు శక్తివంతులని, వారి మార్గంలో అవరోధాలుండవని నేనింతకు ముందే నీకు చెప్పాను గదా తల్లి.
మాతా, సముద్రమును దాటి వారు నా వద్దకు వచ్చిదరా? మరల నాకు వారి దర్శనము లభించునా?
అవును పుత్రి, అవశ్యం లభిస్తుంది. అందుకు కొంచెం సమయం పడుతుంది. రావణుడంత సులువుగా తన పంతం వీడేవాడు కాదు. యుద్ధం జరగకుండా ఈ సమస్యకి పరిష్కారం లభించదు. అయిననూ నీవు చింతించవలదు. విజయము సదా సత్యమునే వరించును. నీవు సాక్షాత్తు సత్యానికి ప్రతిరూపానివి. నీవు మహాపతివ్రతవు. నీ పతి తప్పకుండా విజయమును సాధించగలడు.
మాతా,
పుత్రి.
మాతా.
నా ఆరాధ్య దైవము పరమశివుడు సమస్త ఆపదలను హరించువాడు.
వాని కరుణా కటాక్షముతో ప్రపంచంలోని సకల దుస్సాధ్య కార్యములు సాధ్యమవుతాయి. నాకు ప్రేరణ కలిగించిన ఈ పవిత్ర స్థలమున ఈ అనంత సాగరమును దాటు నిమిత్తము ఒక మహాసేతు నిర్మాణము వంటి దుస్సాధ్యమైన కార్యము ప్రారంభించడానికి ముందు నేను నా ప్రభువు విగ్రహమును ప్రతిష్ఠిస్తాను. వారిని అభిషేకించి పూజిస్తాను. మీరందరూ సేతు నిర్మాణ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నంతకాలం నేను వారి పూజలో ఉంటాను. కనుక మహారాజా సుగ్రీవ, తమరు ఇప్పుడే దూతను పంపించి కొందరు ఋషి పండితులను పురోహితులను ఆహ్వానించే ఏర్పాట్లు చెయ్యండి. శాస్త్రోక్త విధిగా ఇక్కడ శివలింగ ప్రతిష్ఠ, దానికి వేదోక్త పూజలు జరిపిస్తాను.
శ్రీసూర్యవంశావతంసః.
श्रीसूर्यवंशावतंसः।
శ్రీదశరథాత్మజో రామాహం
श्रीदशरथात्मजो रामाहं
మమాత్మనః श्रुतिस्मृतिपुराणोक्त
ममात्मनः श्रुतिस्मृतिपुराणोक्त
పుణ్యఫలప్రాప్త్యర్థం
पुण्यफलप्राप्त्यर्थं सर्वारिष्ट
సర్వారిష్ట సర్వవిఘ్న నివారణార్థం
सर्वविघ्ननिवारणार्थं
సర్వదా శుభఫలప్రాప్త్యర్థం
सर्वदा शुभफलप्राप्त्यर्थं
సేతుబంధ ప్రారంభ సమయే
सेतुबन्धप्रारम्भसमये
మనయుప్సిత ఫలకామనా సిద్ధ్యర్థం
मन इप्सितफलकामना सिद्ध्यर्थं
శ్రీ జ్యోతిర్లింగ శ్రీ రామేశ్వర మహాదేవస్య
श्रीज्योतिर्लिंग श्रीरामेश्वर महादेवस्य
అచల ప్రాణ ప్రతిష్ఠా పూజనాద్యర్చనం అహం కరిష్యే.
अचल प्राण प्रतिष्ठा पूजनादर्शनम् अहं करिष्ये। ॐ मानो ज्योतिर्जुषतामाजस्य बृहस्पतिर्यज्ञमिमन्तनो स्वरिष्ठं यज्ञग्वं सामिमं दधातु। विश्वे देवास इह मादयन्ता।
ప్రభు, తమ ఆరాధ్యదేవుని కృప వలన, తమ ఆశీర్వాదం వలన సముద్రము పైన శతయోజన సేతుబంధన కార్యము విజయవంతంగా ముగిసినది.
ఈ విజయము వెనుక మీ అందరి పాత్ర ఉన్నది. హే శంకర, హే ప్రభు, నా ఆరాధ్య దైవమా, తమ అంతులేని కరుణా కటాక్షముతో అసంభవమైన ఈ కార్యము అత్యంత సులభముగా సాధ్యమైనది. తమ శ్రీచరణములకు రాముడు శతకోటి ప్రణామములు అర్పిస్తున్నాడు. నా ఇంకొక విన్నపము స్వీకరించు పరమేశ్వర. నా సమస్త అనుయాయులకు తమ భక్తిని ప్రసాదించండి. తమపై భక్తిని విడిచిపెట్టి ఎవరైతే నా వద్దకు వస్తారో వారికి నా సేవా ఫలితము ఎంతమాత్రమూ దక్కదు. ప్రభు, తమకు అనంత నామములున్నవి. తమ సేవకుడు రాముని గుర్తుగా ఇంకొక్క నామము స్వీకరించండి. నేటి నుండి ఇక్కడి ప్రజలు తమను శ్రీరామేశ్వరమును నామముతో కీర్తిస్తారు. ఓం శ్రీరామేశ్వర మహదేవాయ నమః.
ॐ श्रीरामेश्वर महादेवाय नमः। ॐ श्रीरामेश्वर महादेवाय नमः। ॐ श्रीरामेश्वर महादेवाय नमः। ॐ श्रीरामेश्वर
ప్రభు, రామేశ్వరనామ ప్రాముఖ్యతను వివరించండి.
రామశ్చ ఈశ్వర యః సా రామేశ్వర. ఎవరు రాముని ఈశ్వరుడో వారు రామేశ్వరుడు. ఉమా, రాముని బుద్ధి కుశలత చూసినావా? తన వాక్చాతుర్యముతో రామేశ్వరుని అర్థమునే మార్చివేసినారు.
దానికి సరైన అర్థం ఏమిటి స్వామీ?
రామ ఈశ్వరో యశ్చ సా రామేశ్వర అనగా రాముడు ఎవరికి ఈశ్వరుడో వారే రామేశ్వరుడు. నేను వారికి దాసుడను. సదా రామనామమునే జపిస్తూ ఉంటాను. కనుక అతడే నా దేవుడు.